బీఆర్ఎస్లో పోటీకి సిట్టింగులు విముఖం. చేవెళ్ల ఎంపీ రంజిత్ రెడ్డి, మానుకోట ఎంపీ కవిత వెనుకంజ. ఇప్పటికే బీజేపీలో చేరిన కొందరు, నేడో రేపో మరో ముగ్గురు. సిట్టింగులు విముఖంగా ఉన్నంత మాత్రాన కొత్త వాళ్ళకి అవకాశం ఉంటుంది కదా, అవకాశం ఉంటుంది కదా పోటీ చేసేందుకు. కొత్త వాళ్ళకి అవకాశం వచ్చి రాస్తే బాగుంటుంది. బీఆర్ఎస్లో కొత్త వాళ్ళకి ఎంపీ సీట్లకు అవకాశం ఇస్తుంది అని రాస్తే ఇంకా బాగుంటుంది. ఎందుకంటే అది రావాలి, ఇట్లాంటి వాళ్ళు పోవాలి వాళ్ళు. ఎందుకంటే వాళ్ళు పార్టీ అనేటప్పుడు ఓటమి గెలుపు అనేది సహజం. ఓడినా గెలిచినా పార్టీతో పాటే ఉండాలి తప్ప ఏదో ఓడిపోతామనే లేకపోతే ఏదో అవుతుందని చెప్పేసి వెనకాని చేసి పోండి, కొత్త వాళ్ళకి అవకాశం వస్తుంది, కనీసం వాళ్ళ కొత్త క్యాడర్ బయటకు వస్తారు. బీఆర్ఎస్ ఇన్ని రోజులు పెద్ద పొరపాటు అదే. పెద్ద పొరపాటు ఏదంటే నాకు తెలిసిన వరకు, నా అభిప్రాయం వరకు, ఎంతసేపు ఉన్నా పెద్ద తలకాయని పట్టుకొని ఈయనకు మనకు ఉన్నాడు, ఈయన మనకు ఉన్నాడు అని చెప్పేసి ఒక ఆలోచన తప్ప నిజంగా క్యాడర్ ఎక్కడుంది, నిజమైన క్యాడర్ ఎక్కడుంది, వాళ్ళకి మనం ఏం చేస్తున్నాం, ఏమి ఇస్తున్నాం, ఏ రకంగా వాళ్ళకి అండగా ఉన్నాం అని చూసి ఆలోచించుంటే ఈరోజు సెకండ్ క్యాడర్ ఎదిగేది, కొంచెం మంచిగా ఉండేది. ఇప్పటికైనా సరే బీఆర్ఎస్ పార్టీ చేయాల్సింది ఏంటంటే ఇలాంటి స్క్రాప్ పక్కా పెట్టండి, ఇలాంటి వాళ్ళని పక్కా పెట్టండి, కొత్త వాళ్ళకి అవకాశం ఇవ్వండి, పార్టీని నమ్ముకున్న వాళ్ళకి వాళ్ళకి అండగా ఉండి గెలిపించండి. ప్రజలు కూడా అప్పుడు అనుకుంటారు ఏమని, ఇది ప్రజల పార్టీ అని అనుకుంటారు. మీ పార్టీకి బలమైంది తప్ప వేరే కాదు. బీఆర్ఎస్ మరో షాక్, కమలం గుటికి ఆరూరి రమేష్ నేడో రేపో చేరేందుకు మాజీ ఎమ్మెల్యే ఏర్పాట్లు. వరంగల్ ఎంపీ సీటుపై బీజేపీ నుంచి అరూరికి హామీ. అంటే ఇంకో మాజీ ఎమ్మెల్యే అరూరి రమేష్ కూడా బీజేపీ పార్టీ పోయే అవకాశం ఉంది. ఆల్రెడీ అక్కడ వరంగల్ ఎంపీ సీటు పైన హామీ ఇచ్చారంట, దాన్ని బట్టి ఆయన పోతుందని చెప్పేసి అది ఇంకో కథనం ఉంది. సీఎంతో వరంగల్ మేయర్ భేటీ, గుండు సుధారాణి హస్తం గుటికి వెళ్తారని ప్రచారం. కాంగ్రెస్లోకి 15 మంది బీఆర్ఎస్ కార్పొరేటర్లు. సీఎం రేవంత్ రెడ్డితో బీఆర్ఎస్ ఎమ్మెల్యే వెంకట్రావు భేటీ. కాంగ్రెస్లోకి Wardhannapet municipal chairperson. Operation Akarsh start చేసినట్టు పోయేవాళ్ళు పోతారు. వీళ్ళంతా పదవులు ఆశించే వాళ్ళు కాబట్టి పదవుల కోసం పోయేవాళ్ళు, కొంతమంది పైరవుల కోసం పోయేవాళ్ళు, కాంట్రాక్టుల కోసం పోయేవాళ్ళు చాలామంది ఉంటారు. అలాంటి వాళ్ళు పోయినా నష్టమేం లేదు. వీళ్ళంతా పోయేది ప్రజల కోసం కాదు, వాళ్ళ పదవుల కోసం, వాళ్ళ పైసల కోసం. ఇది ప్రజలు గమనిస్తుర్రు, అది ప్రజలు గమనిస్తుర్రు. ఇలాంటి వాళ్ళు పోయినా ఏ పార్టీకి ఏ నష్టం ఉండదు. రేపు మీ పార్టీకే నష్టం, రేపు మీ పార్టీకే నష్టం. సుక్కున ఏదైనా జర్రాని జరిగి లేదా ఎలక్షన్స్ వచ్చిన తర్వాత రేపు మళ్ళీ వీళ్ళు గెలిచి మేమంటారు నమ్మకం ఉండదు, ఉండదు. ఎందుకంటే వీళ్ళు ఎంతసేపు కదే గొడవే పిల్లి, ఇటైతే ఇటు దుంకుతారు, అటైతే అటు దుంకుతారు, ఇటైతే ఇటు లేకపోతే అటు, అంతే తప్ప ఒక పార్టీ అంటూ వాళ్ళకంటూ ఒక నియమ నిబంధనలు, వాళ్ళకంటూ కొన్ని సిద్ధాంతాలని ఉండవు. గొడవ పిల్లి లేక ఎవరు అధికారంలో ఉంటే ఇక్కడ దుంకుతారు, ఇది అధికారం వస్తే అటు దుంకుతారు, అంతే తప్ప వేరే ఏమి ఉండదు. అలాంటి నమ్మకం మీరే ఆగం కావాల్సింది. రేపు పార్టీ మీ పార్టీ ఆగం కావాల్సింది. బీఆర్ఎస్ పార్టీ ఎట్లయిందో రేపు మీ పార్టీ కూడా గట్టినే ఆగమయ్యే పరిస్థితి ఉంటుంది.